నగర్ బోర్డు అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంత కూడలిలో వైన్ షాప్ పెట్టడం చాలా దుర్మార్గమైన పని, అనాలోచిత పని. ఎక్సైజ్ శాఖ మరి ఎట్లా పర్మిషన్ ఇచ్చిందో కానీ అది అనాలోచిత నిర్ణయం. ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. రాత్రి 12 గంటల వరకు ఇక్కడ వైన్ షాపులు మందు తాగటం, మందు బాబులు స్వైర విహారం చేయటం, ఇక్కడ వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలగజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ మరి కూతవేటి దూరంలోనే దగ్గరలోనే వైన్ షాప్ దగ్గరలోనే మసీదు కూడా ఉంది, ప్రార్థనా స్థలం ఉంది. ఆ ప్రార్థనా స్థలానికి దూరంగానే వైన్ షాప్ ఏర్పాటు చేసుకోవాల్సిన రూల్స్ ఉన్నా కానీ దాని దగ్గరలోనే ఈ వైన్ షాప్ ఏర్పాటు చేయడం, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కువ కూడా ముస్లిం సోదరులు కూడా నివసిస్తూ ఉన్నారు. వారంతా కూడా ఈ ప్రాంతం నుంచి మసీదుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రాంతంలో వైన్ షాప్ పెట్టడం కూడా వారి దృష్టిలో హరామనే మనం అనుకోవాలి. కాబట్టి ఇన్ని ఇబ్బందుల దృష్ట్యా ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి దుర్మార్గమైన చర్యని మేము అందరం కూడా ముక్తకంఠంగా, అన్ని పార్టీల వాళ్ళు ముక్తకంఠంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్న వైన్ షాప్ని వేరే ప్రాంతాన్ని తరలించవలసిందిగా మీ అందరం విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాభీష్టం మేరకు ప్రభుత్వం నడుచుకోవాల్సిందిగా మీ అందరం కూడా విజ్ఞప్తి చేస్తాం.
అక్షరాలు మందా సరస్వతి. ఈరోజు సంబాన్ నగర్ బోర్డు దగ్గర శబరి వైన్ షాపు దగ్గర నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క వైన్ షాపు వల్ల ప్రజలు ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని గమనించి మరి ప్రభుత్వము కూడా మరి ఇక్కడున్న కమిషనర్ కూడా ఈ ఇక్కడ నుంచి వైన్ షాపుని తొలగించాలని ప్రజలు ఇక్కడ చాలా సార్లు డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానికులు మరి నైటు తాగి రోడ్ల మీద సీసాలు వేయడము, మరి ఆటోలు ఆగితే ఆటోలో వాళ్ళని ఇబ్బంది పెట్టడము అలాంటివి చేస్తున్నారు. ఇది 4 కూడలకి సంబంధించింది కాబట్టి ఇక్కడ కార్నర్ బిట్టు కాబట్టి ఇక్కడ నుంచి వైన్ షాపును వెంటనే తొలగించాలని ఇక్కడున్న మహిళలు, స్థానికులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే దీన్ని కమిషనర్ గారు మరియు ఎక్స్చేంజ్ శాఖ వాళ్ళు కూడా స్పందించి వెంటనే దీన్ని తొలగించితే ప్రజలకి ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందని మేము బీజేపీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము.